మనం దేని గురించి ఆలోచించాలి, ఏది పొందాలి, ఏది కావాలి మనకు, దీని గురించి అవగాహన ఉండాలి. మనము సాధారణంగా ఏదో ఒకటి పొందుతుంటాము, అంటే లాభాన్ని ఇస్తుందని, సుఖాన్ని ఇస్తుందని. కానీ వాస్తవానికి జ్ఞానం లేకుండా పొందేది సుఖాన్ని ఇవ్వదు. ఇస్తే ఇవ్వచ్చు, లేకుంటే లేదు. కానీ జ్ఞానంతో మనం దేన్నైతే పొందాలనుకుంటామో అది సుఖాన్ని ఇస్తుంది. కనుక జ్ఞానాన్ని పొందాలి మనం మనం అంటే ఏది పొందాలన్నా మొదలు జ్ఞానాన్ని పొందాలి. జ్ఞానం పొందిన తర్వాత ఈ ధర్మము, తర్వాత అర్థము, వీటి గురించి ఆలోచించాలి. కానీ చాలామంది అర్థం గురించి అయితే ఆలోచిస్తారు, ఎలాంటి జ్ఞానం లేకపోయినా. డబ్బు అనేది అవసరం కనుక దాని గురించి ఆలోచిస్తారు. కానీ డబ్బుతో పాటు ధర్మం గురించి ఆలోచిస్తే మిగతా అన్నీ కూడా లభిస్తాయి. మనము డబ్బును ధర్మంతో సాధిస్తే అది మనకు.